Hi friends, welcome to అత్తమ్మ రుచులు వన్ టూ త్రీ. నేను మీ మాధవి. ఈరోజు అయితే bread halwa ఎట్లా ప్రిపేర్ చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. ఇక ముందుగా అయితే రెండు ప్యాకెట్లు బ్రెడ్ తీసుకొని ఇక వాటిని బాగా మనం పొయ్యి మీద కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా హీట్ అయినాక ఈ బ్రెడ్స్ని అయితే మాత్రం బాగా వేపుకోవాలి. మనం మంచి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు కూడా వేపుకోవాలి బ్రెడ్స్ని. ఇక బ్రెడ్స్ని మొత్తం కూడా బాగా వేగనివ్వాలి. ఇక మొత్తం కూడా బాగా వేగినాక బెజ్జాల గిన్నెలు అయితే వేసుకోవాలి. ఇక బెజ్జాల గిన్నె నుంచి ఏమైనా కొద్ది గొప్ప ఆయిల్ ఉన్నా కానీ మొత్తం అయితే ఆయిల్ మొత్తం కూడా పోయిద్ది. ఇక అప్పుడు పెద్ద బేషన్లు అయితే వేసుకోవాలి మనం. ఇక బ్రెడ్ని అయితే అటు ఇటు కూడా కాల్చుకోవాలి, ఒకవైపే వేగనివ్వకూడదు, అటు ఇటు కూడా తిరిగేస్తూ ఉండాలన్నమాట. ఇక రెండు వైపులు కూడా సేమ్ కలర్ అయితే రావాలి. ఒకవైపు కలర్ వచ్చి ఒకవైపు కలర్ రాకుండా అయితే మాత్రం ఉండకూడదు. ఇక bread halwa అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? నాకైతే మాత్రం bread halwa చాలా ఇష్టం. ఇక మీలో ఎంతమందికి bread halwa ఇష్టమో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇకైతే చూడండి, ఇక బ్రెడ్స్ అయితే మరీ కలర్ వచ్చినట్టు కనిపిస్తుంది, కానీ కానే కాదు. ఆ కలర్ ఉంటేనే మాత్రం బ్రెడ్ మాత్రం bread halwa టేస్ట్ బాగుంటుంది. ఇక ఆ మాత్రం కలర్ లేకపోతే అసలు బాగోదు మనకి bread halwa. ఇక మొత్తం కూడా రెండు ప్యాకెట్లు కూడా వేపుకోవాలి. ఒకటి ఒకటి కొంచెం కొంచెం అయితే వేపుకోవాలి. మనకు పెద్ద కళాయి అవ్వడం వల్ల ఎక్కువైతే వేపుకుంటున్నాం చూసారా. మనం బ్రెడ్స్ అన్నింటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకోవచ్చు, లేదంటే మాత్రం మనం చేత్తో ఆల్రెడీ వేగిపోయినాయిగా విరిగిపోతాయి. ఇట్లా అనగానే చూసారా ఎట్లా విరిగిపోతున్నాయో. మొత్తం కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా అయితే ఇరిపేసుకోవాలి. ఇక మొత్తం బ్రెడ్స్ అన్నీ కూడా విరిపేసుకున్నాక పొయ్యి మీద కళాయి పెట్టుకొని పంచదార రెండు బ్రెడ్స్ ప్యాకెట్ కాబట్టి కేజీ పంచదార అయితే పట్టిద్ది. ఇక ఒక బ్రెడ్ అయితే మాత్రం అర కేజీ పంచదార సరిపోయింది. కేజీ పంచదార పాకం బాగా పాకం వచ్చినాక సగం పాకం పక్కన పెట్టుకొని సగం పాకమే కళాయిలో ఉంచుకోవాలి. ఇక పాలు లీటర్న్నర పాలు అయితే మాత్రం బాగా మనం చిక్కగా కాసుకోవాలి. ఇక బ్రెడ్స్ని ఆల్రెడీ మనం చిన్న చిన్న ముక్కలుగా చేసాంగా, చిన్న ముక్కలన్నింటినీ కూడా పాలల్లో అయితే వేసుకోవాలి. ఇక మొత్తం ముక్కలన్నీ కూడా వేసేసి మనం ముంచుతూ ఉండాలి. ఎందుకంటే మనకు పాలల్లో వేసేసరికి బ్రెడ్స్ బాగా నానిపోతాయి. ఆల్రెడీ పాలు అయితే వేడిగా కాచి ఉంచాంగా మనం, ఆ వేడికి బ్రెడ్స్ బాగా మెత్తగా నలిగి మగ్గుతాయి అనమాట, బాగుంటాయి. ఇక బ్రెడ్స్ అన్నింటిని కూడా చూసారా, మనం జన్నాతో అయితే నొక్కితే బ్రెడ్స్ అన్నింటిలో కూడా లీటర్న్నర పాలు అయితే మాత్రం కరెక్ట్గా సరిపోతాయి. ఇక పోసుకొని బ్రెడ్స్ ఆల్రెడీ మనకు నానిగా పాకం అయితే రెడీ అయిపోయింది. ఇక కలర్ కావాలంటే కలర్ వేసుకోవచ్చు, కలర్ లేదు అంటే అవసరం లేదు. ఇక ఈ బ్రెడ్స్ మొత్తాన్ని కూడా పాలల్లో బ్రెడ్స్ మొత్తాన్ని కూడా పాకంలో అయితే వేసేసుకోవాలి. చూసారా లేదు, లీటర్ కేజీ పంచదారకి అర కేజీ పాకం అయితే కళాయిలో ఉంచాం, అర కేజీ పాకం పక్కన పెట్టేసాంగా. ఇక ఈ అర కేజీ పాకంలోనే ఈ బ్రెడ్స్ మొత్తాన్ని కూడా వేసేస్తున్నాం. ఇక పం పాకం ఆల్రెడీ మనం పక్కన పెట్టుకున్న పాకాన్ని కొద్దిగా వేసుకుంటున్నాం. ఇక తీపి చూసుకోవచ్చు మనం, తీపి సరిపోలేదు అంటే పాకం మొత్తం కూడా ఇక కరెక్ట్గా రెండు బ్రెడ్స్కి అయితే మాత్రం కేజీ పంచదార అయితే పట్టేసిద్ది. ఇక పాకం మొత్తం కూడా వేసేసుకొని బాగా మనం కలుపుకోవాలి. ఇక బ్రెడ్స్ అయితే మాత్రం ముక్కలు ముక్కలుగా తగలవు అసలు మనకి. ఇక పాలల్లో వేసి మనం కళాయిలో తిప్పుతున్నాగా కింద అయితే పెట్టుకొని కళాయి కింద పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకుంటాంగా, పాకం తయారయ్యాక కింద పెట్టుకుంటాం కళాయిని. ఇప్పుడు కొద్దిగా తేనె వేసుకోవాలి, కొద్దిగా లైన్ హనీ ఉంటుంది కదా, లైన్ హనీ కొద్దిగా వేసుకొని ఇక కొంచెం లైన్ హనీ వేసుకొని జీడిపప్పు, ఇక యాభై గ్రాముల జీడిపప్పు ముందు వేసుకొని యాభై గ్రాముల జీడిపప్పు తర్వాత అయితే వేసుకోవాలి. జీడిపప్పును కొద్దిగా వేపి వేసుకోవాలి. కిస్మిస్ను కూడా ఆయిల్లో వేపి వేసుకోవాలి. ఇక వేసుకొని నెయ్యి నెయ్యి కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనకి కొద్దిగా ఎలాచీ పౌడర్ వేసుకోవాలి, యాలక్కాయ పొడి. ఎందుకంటే నెయ్యి స్మెల్లే వస్తుంది bread halwa మనకి. ఇక bread halwa టేస్ట్ నేతితోనే కదా చేస్తేనే కదా బాగుంటుంది. ఇక ఆయిల్తో చేస్తే అస్సలు బాగోదు, ఆయిల్ కక్కేసిద్ది. ఇక పచ్చికోవా అయితే మనం వేసుకోవాలి. ఇక పచ్చికోవా అంటే పాలతో పచ్చికోవా కొడతాంగా, ఈ పచ్చి కోవా పచ్చి కలాకాన్ని వేసుకుంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇక గిన్నెనైతే మాత్రం ముందుగా కొద్దిగా ఆయిల్ పోసుకొని గిన్నెలోని ఇక కలాకాన్ని బ్రెడ్ మొత్తం కూడా కలిసే వరకు బాగా కలుపుకోవాలి కురిపితో. ఇక బాగా కలిసిపోయినాక ఇంకేమైనా ముక్కలు అయితే మాత్రం అసలు ఎక్కడ ఉండవు కూడా, మొత్తం కలిసిపోతాయి. ఇక గిన్నె అయితే తీసుకొని మనకి సరిపడా గిన్నె తీసుకొని గిన్నెలో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇక నెయ్యి వేసుకొని ఈ bread halwa మొత్తాన్ని కూడా ఆ నేతిలో అయితే వేసుకోవాలి మనం ఆ గిన్నెలో. ఇక ఆల్రెడీ మనం జీడిపప్పు కిస్మిస్ అయితే ముందైతే వేసాంగా, కానీ పైన డెకరేషన్ కోసం కూడా వేయాలి. ఎందుకంటే ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు మనకి కాస్ట్ తీసుకున్నామంటే దానికి సరిపడా టేస్ట్ ఉంటేనే కదా మనం ఇచ్చే దానికి కూడా వాల్యూ ఉంటుంది. వాళ్ళు కూడా పద్దాక ఎప్పటికప్పుడు అయితే ఆర్డర్స్ వస్తాయి. ఇక నీట్గా ఉంటుంది, చాలా టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇక పిల్లలకి మాకు అయితే చాలా ఇష్టం కంపల్సరీ. ఇక చూసారా కొద్దిగా halwa అయితే మేమైతే ఉంచుకుంటాం, bread halwa. ఇక మొత్తం కూడా గిన్నెలో అయితే వేసేసుకున్నాం. ఇక మనం కొద్దిగా జీడిపప్పు కిస్మిస్ ఉంచుకున్నాం, అవి కూడా వేసేసుకోవాలి. ఇక bread halwa అయితే రెడీ.